వస్తలేదు, వెనుకకు రాదు. ప్రాంతంలో సాధారణ వ్యవసాయంతో పాటుగా పండ్ల తోటలు, ముఖ్యంగా మామిడి హార్టికల్చర్ ఏదైతుందో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున సాగు చేయబడటంతో మామిడి రైతుకు ఇవాళ మామిడి విక్రయాలకు సంబంధించి సౌకర్యం కల్పింప చేయాలని ఆనాడు 2008-9లో ఉమ్మడి రాష్ట్రంలో చెల్గల్ ప్రదర్శన క్షేత్రం నుండి వాలంతరి 25 ఎకరాలు ఏదైతుందో ప్రత్యేకంగా రాజీవ్ పళ్ళ మార్కెట్ కొరకు కేటాయింపు చేసి ఈ పళ్ళ మార్కెట్ ఏర్పాటుతోని ప్రధానంగా రైతాంగంతో పాటుగా ట్రేడరే కానీ కూలీలకు కూడా ఏదైతుందో ఇవాళ ఉపాధి కల్పింప చేయబడే విధంగా దోహదపడుతుందని చెప్పి ప్రోత్సహింప చేయడానికి మనం ఆనాడు 2008-9లో ఈ రాజీవ్ పళ్ళ మార్కెట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తదుపరి ఇది విస్తరించబడ్డది. ఇప్పుడు ఈ మామిడి రైతు యొక్క పరిస్థితి అంటే ఒక విధంగా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుతోని భూగర్భ జల మట్టం పెరిగి వస్తుంది. భూగర్భ జల మట్టం పెరిగి రావడంతో ఏదైతుందో మాయిశ్చర్ కంటెంట్ పెరుగుతుంది. మాయిశ్చర్ కంటెంట్ పెరగడంతో మామిడి దిగుబడి తగ్గుతుంది. ఇప్పుడు ఒకవైపు ఏదైతుందో మామిడి దిగుబడి తగ్గడంతో ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటుగా ట్రేడింగ్లో కూడా ఏదైతుందో వీళ్ళ మార్కెట్లో ట్రేడర్స్ నిబంధనలు పాటించక లేకపోవడంతో ట్రేడర్స్ ఏదైతుందో వ్యాపారస్తులు వ్యవసాయ మార్కెట్ సూచనలు నిబంధనలు పాటించవలసిన బాధ్యత వాళ్ళపై ఉంటుంది. ఆ నిబంధనలు పాటించలేకపోవడంతో ఏదైతుందో వీళ్ళ మామిడి రైతు మార్కెట్లో కూడా దగా చేయబడుతుంది. నేను గతంలో కూడా ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వీళ్ళ ముఖ్యంగా ఏదైతుందో మామిడిలో నాణ్యత లోపిస్తుందని చెప్పని 5% సూట్ చేస్తారు.
ఈ 5% సూట్ అనేది ఆ నాణ్యతను అధిగమించడానికి ఏదైతే నాణ్యత లోపిస్తుందని భావిస్తారో దాన్ని కవర్ చేయడానికి సూట్ అనేది ఇస్తారు. నువ్వు ఎప్పుడైతే ఈ 5% సూట్ చేయడం జరుగుతుందో మళ్ళీ గ్రేడింగ్ అనేది ఉండకూడదు. Suit itself is for the quality కొరకు ఏదైతుందో నాణ్యత లోపిస్తుందని చెప్పని ఈ 5% సూట్ తీస్తున్నాం. అంటే క్వింటల్కు 5 కిలోలు పోతుంది, ఇక్కడ క్వింటల్కి 5 కిలోలు పోతుంది. నువ్వు సూటుకు సూటు తీసుకుంటే ఏదైతుందో మళ్ళీ నాణ్యత అనే నెపంతో మళ్ళీ గ్రేడింగ్ చేయడంతో రైతు 2 సార్లు కోత పడుతుండు. Either you should go for suit or grading. నువ్వు అధికారికంగా సూట్ తీస్తున్నప్పుడు గ్రేడింగ్ చేయకూడదు. ఈ మార్కెటింగ్ శాఖ అధికార పర్యవేక్షణ లేదు. ఇప్పుడు ఆక్షన్ సిస్టమ్ అనేది ఏదైతుందో రైతుకు ఈ పోటీ తత్వంతో ఈ ధర మనకు ఆశించిన మేర లభిస్తుందని చెప్పి భావిస్తామే. ఈ ఆక్షన్ అనేది కేవలం నామమాత్రమైపోయింది. ఆక్షన్ అనేది ఏదైతుందో మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి. ఆక్షన్ అనేది మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి. కానీ ఏమైపోయింది, మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లేదు. ఆ ట్రేడర్సే వాళ్ళకు వాళ్ళు ఏది ఇస్తుందో మేము ఆక్షన్ చేయబడ్డది అనేది నలుగురు పార్టిసిపేట్ అయినట్టు ఆ 4 పేర్లు రాసుకొని ఆ 4 రకాలైనటువంటి ఒక ధరలు వాళ్ళే పేర్కొని వాళ్ళ డిపార్ట్మెంట్కి చేయడం జరుగుతుంది. మార్కెటింగ్ శాఖ అధికారులు ఏదైతుందో సీజన్లో మీకు ప్రతిరోజు ఈవినింగ్ 6 to 10, 6 to market ఎంతవరకు అవుతుందో అంతవరకు ఏదైతే మార్కెటింగ్ అధికారులు హాజరు ఉండాలి, వాళ్ళ పర్యవేక్షణ ఉండాలి. వీళ్ళ కమిషన్ ఏదైతుందో 4%, అధికారిక కమిషన్ 4%. మీరు పైకి 4% అని పేర్కొంటూ మళ్ళీ అందులో కూడా ఏదైతుందో అది 4 అవుతుందా ఎంత అవుతుంది తెలియకుండా మళ్ళీ దాన్ని ఓవర్ 10% దాకా పోతుంది. అంటే ఇదంతా ఏంటి, మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణ లోపంతో ఇంకో ఇవన్నీ మోసాలు అవుతున్నాయి. ఇదంతటి కారణం మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణ లోపం అని చెప్పండి. ఇప్పుడు తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఆక్షన్ తదుపరి తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఎంత తూకమైంది, ఏ రేటు పలికింది, ఆ రైతుకి ఏదైతుందో ఎంత ధరతో డబ్బు వచ్చింది, ఆ తక్కపట్టి అంటారు, తక్కపట్టి ఆ స్లిప్ ఇవ్వాలి.
దాంతో ఏదైతుందో ఆ రైతు ఎంత తూకమైంది, దానికి ఎంత ధర పలికింది, ఆయన మొత్తం సమకూరిన మొత్తం ఎంత, కమిషన్ ఎంత, అవన్నీ అందులో పేర్కొన్నారు తక్పట్టిలో. ఆ తక్పట్టి కూడా ఏదైతుందో ఏ వివరం లేదు. ఇప్పుడు మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నదే, వ్యవసాయ మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నది. వ్యవసాయ మార్కెట్లో వే బ్రిడ్జ్ను సమకూర్చింది ఎందుకు? అది రైతుకి ఏదైతుందో తూకం వేసుకోవడానికి కూడా ఉపయోగపడాలి. ఇప్పుడు ఆ వే బ్రిడ్జ్ ఏదైతుందో వాళ్ళు ఎఫ్సిఐకో ఎవరో లీజుకి ఇచ్చారు, ఇయ్యండి పర్వాలేదు, నో ప్రాబ్లం. మరి ఈవినింగ్ అవర్స్లో అయితే మన మామిడి రైతుకు ఉపయోగపడాలి కదా. ఇప్పుడు మామిడి రైతు ఏదో వే బ్రిడ్జే స్థానికంగా మార్కెట్లో వే బ్రిడ్జే వినియోగించుకోబడలేక బయట పోతుంది. బయట పోవడంతో వే బ్రిడ్జి ఆ తూకం కాస్త రైతు మీద అదనపు భారం పడుతున్నది. అంటే ఒక్కొక్క అంశం చెప్పంటే ఒక్కొక్క అంశం చెప్పంటున్నాను నేను. ఇప్పుడు మన జగిత్యాల మార్కెట్ ఏదైతుందో నాగ్పూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది. ప్రధానంగా జగిత్యాల మార్కెట్ నాగ్పూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు నాగ్పూర్ మార్కెట్లో ఏ రేటు పలికింది అనేది ఇక్కడ మనకి ఎగ్జిబిట్ చేయాలి. నాగపూర్ మార్కెట్లో ఏ రేటు పలికింది, ఏ వెరైటీకి ఏ రేటు పలికింది అనేది మన జగిత్యాల మార్కెట్లో ఒక బోర్డు పెట్టి రోజుది రోజు ఏదైతుందో ఆ డేట్ వారీగా ఇంకో ఈ రకానికి ఈ రేటు పలికింది ఎగ్జిబిట్ చేయాలి. farmer కు అవేర్నెస్ ఉంటుంది. There is no such exhibition. అంటే ఈ అంశాలన్నీ కూడా ఏదైతుందో నేను గతంలోనే ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళినా కొంత కొంత మార్పు వస్తుందని చెప్పని ఏ మార్పు కూడా రాకపోవడంతో వాళ్ళ నేను డైరెక్ట్గా ప్రత్యక్షంగా కలెక్టర్ గారిని కలిసింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ అంశాలన్నీ కూడా వారితో చర్చించి నేను వారికి ఇవాళ లిఖితపూర్వకంగా ఇలా ఈ జగిత్యాల మ్యాంగో మార్కెట్లో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యలన్నీ కూడా వారికి తెలియజేయడం జరిగింది. మీరు మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లోపాన్ని ఏదైతుందో పరిశీలించి ఆ లోపాలను సరిచేయటము, బాధ్యులపై చర్యలు చేపట్టడము, అవసరం వస్తే ఈ 2 మంత్స్ సీజనే మీరు ఒక రెవెన్యూ అధికారిని ఏదైతుందో అక్కడ పర్యవేక్షణకు ఉపయోగించవచ్చు.
ఒక రెవెన్యూ అధికారిని ఏదైతుందో ఈ మార్కెటింగ్ మ్యాంగో మార్కెట్ ట్రేడింగ్ లోపల ఏదైతుందో నిబంధనలు పాటించబడే విధంగా ఏదైతుందో నిబంధనలు ఉల్లంఘించకుండా మీ రెవెన్యూ శాఖ అధికారి పర్యవేక్షణ ఉండొచ్చు. మీకు హెడ్ క్వార్టర్లు ఉన్నది, మార్కెట్ యార్డ్ ఏదైతుందో హెడ్ క్వార్టర్లు ఉన్నది. Oftenly RDO can visit, oftenly RDO can visit, oftenly MRO can visit. ఇప్పుడు కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు ఏదైతుందో సందర్భానుగుణంగా ఇప్పుడు ఎట్లా మీరు వరి తూకం కొరకు మార్కెట్ విజిట్ చేస్తారు, వరి తూకం కొరకు మార్కెట్ విజిట్ చేస్తున్నారు. ఎట్లా వరి తూకం కొరకు మార్కెట్ విజిట్ చేస్తున్నారో సిమిలర్లీ ఈ మామిడి మార్కెట్ కూడా ఏదైతుందో అధికారుల పర్యవేక్షణ అనేది వాళ్ళ పర్యవేక్షణ కొనసాగుతుందనే ఒక భావన కల్పింపజేయడానికి oftenly revenue officers have to visit. Marketing శాఖ అధికారులపై ఏదైతుందో రెవెన్యూ శాఖ కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మీరు కూడా బాధ్యత భావించాలని చెప్పి అంటున్నాను. వాళ్ళు ఈ అంశాలన్నీ కూడా నేను నా రిప్రజెంటేషన్ స్పష్టంగా పేర్కొన్నా. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఏదైతుందో నేను తప్పకుండా దీన్ని పరిశీలించి నిబంధనలు పాటించబడే విధంగా చర్యలు చేపడతాను చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే వారి దృష్టికి తీసుకెళ్లడంతోనే ఇలా మామిడి ట్రేడింగ్ లోపల ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయి, మార్కెట్ నిబంధనలు పాటించబడటం లేదు అని చెప్పని మీరు నా దృష్టికి తీసుకొస్తుందో నేను తప్పకుండా నిబంధనలు పాటించబడే విధంగా తగు చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. అవసరమైతే నేను స్వయంగా పరిశీలిస్తానని చెప్పని కూడా గౌరవ కలెక్టర్ గారు పేర్కొన్నారు. దయచేసి ఇవాళ రైతుకు ఏదైతుందో ఆరుగాలం కష్టపడితే చివరికి పంట చేతికి రావటం ఒక సమస్య అయిపోయింది. ప్రకృతి వైపరీత్యాలతోని చేతికి వచ్చిన పంట ఏదైతుందో దానికి కావాల్సిన ఒక మద్దతు ధర, గిట్టుబాటు ధర పొందడం ఇంకో సమస్య అయిపోయింది. ఇలా ప్రభుత్వం ఏదైతుందో ఇలా ఏ విధంగా వరి ధాన్యం, మొక్కజొన్న, ఇతర పంటలకు మద్దతు ధర కల్పింపజేయడానికి కొనుగోలు కేంద్రాల నిర్వహణ చేయడం జరుగుతుందో వీళ్ళు పండ్ల తోటలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి కేంద్రీకరించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తుంది. తీస్తారో గ్రేడింగ్ చేయొద్దు. సూట్ it self is a నాణ్యత ప్రమాణాలు కొన్ని తగ్గుతుంటాయి కాబట్టి సూట్ తీస్తారు 5%. సూట్ తీసినాక మళ్ళీ గ్రేడింగ్ అంటే మళ్ళీ డబల్ పోతుంది కదా.
ఆక్షన్ అనేది ఏదైతుందో అసలు ఆక్షన్లో పార్టిసిపేట్ కాని వాడు ఏదైతుందో సపరేట్ కొనుగోలు చేస్తున్న వీళ్ళు. All traders have to be participate in auction. మొత్తం సరుకు అంతా ఆక్షన్ ద్వారానే క్రయ విక్రయాలు చేపట్టబడాలి. సరుకు అంతా ఏదైతుందో ఆక్షన్ ద్వారానే క్రయ విక్రయాలు చేపట్టబడాలి. అప్పుడు మాత్రమే ఏదైతుందో రైతుకు న్యాయం జరుగుతుంది. మీరు బయట బయట ఏదైతుందో రైతులు లొంగ తీసుకొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా ఒత్తిడి తేవడంతో రైతు తెలియదు అమాయకుడు, సరే ఏదో వస్తుందే రాని అని చెప్పారు కానీ పరిస్థితి ఉందని చెప్పండి.